నువ్వు ఎక్కడో పల్లెటూరులో ఉన్నా కూడా నువ్వు బ్రహ్మాండంగా ఇంగ్లీష్లో మాట్లాడతావు. ఇప్పుడు నేను కూడా చిన్నప్పటి నుంచి ఒక పల్లెటూరులో పుట్టి పెరిగాను. ఇంటర్మీడియట్ దాకా తెలుగు మీడియం, డిగ్రీలో ఇంగ్లీష్ మీడియం. సో ఇంగ్లీష్ ఏం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. సో చదవడం అనేది జరగాలంతే. సో ఈ నాలెడ్జ్, సి ప్రపంచంలో సక్సెస్ అవ్వాలంటే ఇప్పుడు రెండు విషయాలు మనకి. ఒకటి నాలెడ్జ్ అనేది ఉండాలి. ఈ నాలెడ్జ్ సొసైటీ అనేది ఒకటి ఉంది. తర్వాత స్కిల్ ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన స్కిల్ ఉంటుంది. కొంతమంది పుట్టంగానే చక్కగా పాటలు పాడగలరు. కొంత వయసు వచ్చాక పుట్టి కొంత వయసు వచ్చాక వాళ్ళకి దేవుడిచ్చిన వరంలాగా వాళ్ళకి మంచి వాయిస్ ఉంటుంది, రాగ జ్ఞానం ఉంటుంది, చక్కగా రాగాలు పట్టేస్తారు, చక్కగా పాడేస్తారు. కొంతమంది మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ పెట్టి వాయిస్తారు, కొంతమంది చక్కగా బొమ్మలు గీస్తారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. కొంతమంది చక్కగా డ్యాన్స్ ఇస్తారు, బాగా ఆ మెళుకువలన్నీ పట్టుకుంటారు. ప్రపంచంలో రకరకాల స్కిల్స్ ఉన్నాయి. సో నువ్వు బాగా లైఫ్ లీడ్ చేయాలంటే నీకు స్కిల్ అన్నా ఉండాలి, నాలెడ్జ్ అన్నా ఉండాలి. నాలెడ్జ్కి ఏముంది, పెద్ద పుస్తకాలు చదవడమే కదా, ఏదో మాలాంటి వాళ్ళ దగ్గర కొన్ని విషయాలు నేర్చుకోవడమే కదా. కొంతకాలం ప్రయత్నం చేసామంటే వచ్చేస్తుంది. English is the easiest language. ఈ విధంగా నువ్వు కొంచెం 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 ప్రాక్టీస్ చేస్తే నీకు ఇవన్నీ వస్తాయి. ఇప్పుడు రాయడం కాదు, ఇప్పుడు నీ ఊరికి ఉదాహరణ కింద ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ చెప్పాను. ఇట్లా చాలా ఎగ్జాంపుల్స్ ఉంటాయి. అన్నీ ఒక ఇరవై ఎగ్జాంపుల్స్ నేను రోజు చెప్తాను. తీసుకున్న వెర్బు తీసుకో, కొత్త వెర్బు తీసుకో, కొత్త వెర్బు ప్రాక్టీస్ చేస్తూ ఉండు. వస్తే మొదట కొంచెం కొంచెం వస్తుంది. తర్వాత మిగతా విషయాలన్నీ మనం మళ్ళా ఇంకో ఎపిసోడ్లో మరికొన్ని విషయాలు మీకు మెల్లిగా పరిచయం చేస్తాను. ఆ పరిచయం చేయడం బలంగా పరిచయం చేసి నువ్వు ఆ పరిచయాన్ని బాగా బలంగా తీసుకున్నావంటే అవి బుర్రకు చేరాయంటే ఇంకా ఎప్పటికీ మర్చిపోవు. పైగా దాన్ని ప్రాక్టీస్లో పెట్టాలి, ఊరికే నేర్చుకోవడం కాదు. అవి నిజానికి బుర్రకెక్కించాక అవి మాట్లాడడానికి ప్రయత్నం చేయాలా, అంతో ఇంతో మాట్లాడడానికి నీ ఎవరు ఎవరు అక్కర్లా, నీ అంతటి నువ్వే మాట్లాడుకో, నీలో నువ్వు థింక్ చేయి, అన్ని ఇంగ్లీష్లోనే థింక్ చేయడానికి ప్రయత్నం చేయి. నీకు తెలుగు బాగా వచ్చు, వచ్చిన తెలుగు ప్రాక్టీస్ చేయకూడదు. రాందేంటి ఇంగ్లీషు, ఇంగ్లీష్నే ప్రాక్టీస్ చేయాలా. వచ్చిన దాన్ని ఎందుకు ప్రాక్టీస్ చేయడం? నీకు తెలిసిన వాళ్ళతో, నీ చుట్టుపక్కల వాళ్ళతో అంతో ఇంతో ఇంగ్లీష్లో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తుండు, కొంచెం కొంచెము అంతో ఇంతో ప్రయత్నం చేస్తుండు. ఖచ్చితంగా నీకు మాట్లాడడం మెల్లిమెల్లిగా వచ్చేస్తుంది. ఇంగ్లీష్ మాట్లాడడం చాలా సులభము. సో మాట్లాడే వాళ్ళంతా ఎక్కడి నుంచో ఊడిపడలేదు, వాళ్ళకి ఎక్కడెక్కడి నుంచో ఏమేమో రాలేదు, అందరూ ఇలా నేర్చుకున్న వాళ్ళే. అయితే వదలలేదు. మాట్లాడాలా, ఇంగ్లీష్లో మాట్లాడాలనే ఒక కోరిక ఎప్పుడైతే ఉంటుందో ఆ కోరిక ఎలా ఉండాలి? అగ్గిపుల్ల మంటలాగా ఉండకూడదు. ఊరికే ఫ్యాన్ గాలికి ఉఫ్ అని ఊతే ఆరిపోతుంది. అగ్గిపుల్ల మంటలాగా, అడవిలో కార్చిచ్చులాగా ఉండాలి. ఆ కోరిక ఎలా ఉండాలి? అడవిలో బర్నింగ్ డిజైర్ అంటారు ఇంగ్లీష్లో. ఆ బర్నింగ్ డిజైర్ ఎలా ఉండాలంటే, అడవిలో కార్చిచ్చు నువ్వు ఆర్పగలవా? నువ్వు నేను ఆర్పలేం. పెద్ద వాన వస్తే ఆగిపోతుంది, లేదా పూర్తిగా బూడిద చేస్తే ఆగిపోతుంది. అంత బలంగా ఉండాలి. మనం ఏదైతే నేర్చుకోవాలనుకునే ఒక నీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక అగ్గిపుల్ల మంటలాగా ఉండకూడదు, అడవిలో కార్చిచ్చులాగా ఉండాలి అని చెప్తున్నా. అంటే బలంగా ఉండాలి. బలంగా ఉంటే ఏ విషయమైనా నేర్చుకోవచ్చు. నువ్వు ఇంట్లో కూర్చొని ఒకసారి నీకు ఇంగ్లీష్ వచ్చిందనుకో, ఇంట్లో కూర్చొని జర్మనీ నేర్చుకోవచ్చు, ఇంట్లో కూర్చొని ఫ్రెంచ్ నేర్చుకోవచ్చు, ఇంట్లో కూర్చొని జపనీస్ నేర్చుకోవచ్చు, ఇంట్లో కూర్చొని చైనీస్ నేర్చుకోవచ్చు, ప్రపంచంలో ఉండే భాషలన్నీ నేర్చుకోవచ్చు. ఎందుకంటే కనెక్టింగ్ లాంగ్వేజ్ ఏంది? ఇంగ్లీషే కాబట్టి ఇంగ్లీష్ ద్వారా అవన్నీ నేర్చుకోవచ్చు. ఎందుకంటే మనకు అవైలబిలిటీ ఎట్లా ఉన్నాయంటే ప్రస్తుతం ఇంకా రాబోయే రోజుల్లో తెలుగులో నుంచి కూడా డైరెక్ట్గా ఫ్రెంచ్, జపనీస్, రష్యా అవన్నీ నేర్చుకో, రష్యన్ ఈ భాషలన్నీ నేర్చుకోవచ్చు. రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది, అది వచ్చాక చాలా విషయాలు ఇంకా మారిపోతాయి. మారిపోయినప్పుడు ఖచ్చితంగా నువ్వు ఇంట్లో కూర్చొని అన్నీ నేర్చుకోవచ్చు, నువ్వే ఆ ప్రాంతానికి వెళ్ళక్కర్లా. అయితే నీకు పట్టుదల ఉండాలి, అదే పనిగా అదే పనిలో ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా ఏ భాష అయినా నేర్చుకోవచ్చు. ప్రస్తుతానికి ఇంగ్లీష్ అనేది గ్లోబల్ లాంగ్వేజ్ కాబట్టి, అఫీషియల్ లాంగ్వేజ్ కాబట్టి, మన దేశంలో కూడా అది అఫీషియల్ లాంగ్వేజ్. ఇంగ్లీష్లో మాట్లాడాలన్న క్రేజ్ మనకు ఉంటుంది కాబట్టి, సో దాన్ని కాస్త కొంచెం కొంచెం ఒక ఎవరైనా గురుముఖత కొంత నేర్చుకోవాలి. కొంత ఒక టీచర్ ముందు కూర్చొని కొన్ని కొన్ని పనులు చెప్తాడు. ఎప్పుడు టీచర్ అవసరం అక్కర్లా, కొంతకాలం వరకు టీచర్ ముందు నేర్చుకోవాలి. లేదా ఇలాంటి ఆన్లైన్ క్లాసెస్ వింటూ ఉండాలి. వింటుంటే కొంచెం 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 డౌట్స్ ఏవో వస్తాయి. ఆ డౌట్స్ అన్ని మళ్ళీ ఏదైనా మెసేజ్ పెట్టడము, డైరెక్ట్గా నీకు అవకాశం దొరికితే అవన్నీ మళ్ళీ డైరెక్ట్గా అడగడము, ఏదో ఇట్లాంటి ఏర్పాటు ఏదైనా ఒకటి చేసుకున్నావు అంటే కొంతకాలానికి నీకు ఖచ్చితంగా ఈ ఇంగ్లీష్ మీద పట్టు వచ్చేస్తుంది. పెద్ద కష్టం కాదు. ఇవాళ నేను వెర్బ్ గురించి పరిచయం చేశాను. వెర్బ్లో కొన్ని విషయాలు వి వన్ వి టూ గురించి చెప్పాను. Already helping verbs twenty seven ఉన్నాయని చెప్పాను. Am, is, are, was, were, be, being, been, do, does, did, have, has, had, will, would, shall, should, can, could, may, might, must, need, dare, use to, ought to. Total twenty seven. Plus V one డైరెక్ట్గా వాడతాం, ప్లస్ వి టూ డైరెక్ట్గా వాడతాం. మొత్తం ట్వంటీ నైన్ వెర్బ్స్ బాగా తెలిసి ఉండాలి. ఎందుకు నేర్చుకోవాలి? ఏ ఇవి నేర్చుకోకపోతే ఏమవుతుంది? ఇవి నేర్చుకోకపోతే మనకేమీ అర్థం కాదు, ఏమీ నేర్చుకోలేము. సో ట్వంటీ నైన్ వెర్బ్స్ ఎందుకు నేర్చుకోవాలంటే because the entire English in the world, ప్రపంచంలో నువ్వు చూసే ఇంగ్లీషు, వినే ఇంగ్లీషు, అనే ఇంగ్లీషు, కనిపించే ఇంగ్లీషు, నువ్వు అర్థం చేసుకునే ఇంగ్లీష్ అంతా ఈ ఇరవై తొమ్మిది వెర్బులు ఆపరేట్ చేస్తున్నాయి. ఈ ఇరవై తొమ్మిది వెర్బులు రన్ చేస్తున్నాయి. So all these, the entire English in the world is run by these twenty nine verbs. That's why you should learn all these twenty nine. ఇరవై తొమ్మిది వెర్బులు నేర్చుకోవడం పెద్ద కష్టం కాదు. Am, is, are, was, were ఐదు, ఇవి ప్రైమరీ వెర్బ్స్, పంచభూతాలు లాంటివి. తర్వాత మూడు వచ్చాయి, బీ, బీయింగ్, బీన్. తర్వాత ఇంకోటి వచ్చింది do, does, did. తర్వాత ఇంకొకటి వచ్చింది have, has, had. తర్వాత ఎనిమిది వచ్చాయి, will, would, shall, should, can, could, may, might. లాస్ట్లో మళ్ళీ ఐదు వచ్చాయి, must, need, dare, use to, ought to. మొత్తం ట్వంటీ సెవెన్. ఇందాక మనం చేసే ప్రతి పని వెర్బ్లో చెప్తామని చెప్పా. వెర్బ్కు మూడు రూపాలు ఉంటాయని చెప్పా. Present form, past form, past participle form. దాన్ని షార్ట్కట్లో V one, V two, V three అని మనం పిలుచుకుంటాం. వి వన్ డైరెక్ట్గా వాడతాం, వి టూ డైరెక్ట్గా వాడతాం. ఇక్కడ ఆల్రెడీ మీకు నేను చూపించాను. ఇక్కడ వి వన్ డైరెక్ట్గా వాడాం, ఇక్కడ వి టూ డైరెక్ట్గా వాడాం. ఇలా చాలా పనులు ఉంటాయి, చాలా వెర్బ్స్ ఉంటాయి. సో వి వన్ డైరెక్ట్గా వాడడం, వి టూ డైరెక్ట్గా వాడడం, దాని మీద మించి మించి క్లారిటీ రావడం, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వచ్చేస్తుంది. ఇది పెద్ద కష్టం కాదు.
సో ఇట్లా కొంచెం పరిచయం చేసుకొని ఇలాగే ఎపిసోడ్స్ ఒక్కొక్క ఎపిసోడ్లో ఒక్కొక్క విషయం చెప్పుకుంటూ వచ్చి అవన్నీ కలిపేస్తే ఆటోమేటిక్గా ఈ లోపల కొంచెం కొంచెం వస్తుంది. ఒక్కసారి అన్నీ చెప్తే కూడా నీకు అర్థం కాదు కదా, అందుకని కొంచెం కొంచెంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా. చిన్న చిన్న ఎపిసోడ్స్ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చెప్తుంటే నీకు ఖచ్చితంగా ఒక క్లారిటీ వస్తుంది. క్లారిటీ వచ్చాక ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ నువ్వు అన్నీ నేర్చుకొని వినేసి గమ్మున కూర్చుంటే కుదరదు. బాగా మాట్లాడడానికి ప్రయత్నం చేయాలి. ఆల్రెడీ నేను చెప్పాను, ఈత కొడితే వస్తుంది కానీ ఈత గురించి పుస్తకం చదివితే ఈత రాదు. అలాగే సైకిల్ తొక్కితే వస్తుంది కానీ సైకిల్ గురించి పుస్తకం చదివితే రాదు. అలాగే ఒక కొన్ని విషయాల పట్ల నీకు అవగాహన ఏర్పడ్డాక నువ్వు ఇంకా మాట్లాడడం మొదలు పెట్టాలి. మాట్లాడడం మొదలు పెడితే అన్ని మెల్లిమెల్లిగా మాట్లాడడం వచ్చేస్తుంది. మాట్లాడడం వచ్చిందనుకో ఆటోమేటిక్గా ఇంకా అన్నీ వస్తాయి.